నటభూషణ్ శోభన్ బాబు సహజ నటి జయసుధ విలక్షణ నటిమణి జయ చిత్ర ప్రధాన పాత్రల్లో కె బాపయ్య దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సోగ్గాడు ఇందులో సత్యనారాయణ గుమ్మడి పద్మనాభం అల్లు రామలింగయ్య నాగేష్ రాజబాబు అంజలిదేవి మంజు భార్గవి ముఖ్యతారాగణం కాగా టి సుబ్బరామిరెడ్డి కీలక పాత్రలో దర్శనమిచ్చారు ఆచార్య ఆత్రేయ గీత రచనకు దిగ్గజ స్వరకర్త కెవి మహాదేవన్ వీణులు విందైన బాణీలు అందించారు సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై మూవీ మొఘల్ డి రామాయణాయుడు నిర్మించారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిని విడుదలై ఘనవీజయం సాధించడమే కాకుండా పంతొమ్మిది కేంద్రాలలో శత దినోత్సవం జరుపుకుంది ఈ చిత్రం ఆ కేంద్రాల వివరాలు ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం విజయవాడ అలంకార్ థియేటర్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం నవరంగ్ థియేటర్ రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ ఆనంద్ ఏసీ థియేటర్ నెల్లూరు రాధా థియేటర్ విజయనగరం మినర్వా టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం రాధిక థియేటర్ అనకాపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ చీరాల భవానీ థియేటర్ ఒంగోలు రత్నామహల్ కర్నూలు విక్టరీ టాకీస్ చిత్తూరు శ్రీ లక్ష్మీ టాకీస్ తిరుపతి మహావీర్ టాకీస్ హైదరాబాద్ బసంత్ అండ్ వరంగల్ సరోజ్ టాకీస్